నమస్తే, welcome to metro Udayam news. Jayashankar Bhupalpally జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరంలోని శ్రీ కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసిన IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు దేవాలయ ప్రాంగణంలో సాయంకాలం ముక్తేశ్వర శుభానంద దేవీల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామివార్లను కోరుకున్నాను. ఈ రోజు కళ్యాణం జరిగిన సందర్భంలో శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆశీస్సులు పొందటానికి శివరాత్రి పర్వకాలంలో కాళేశ్వరానికి విచ్చేసిన తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి విచ్చేసిన భక్తులందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
కాళేశ్వర ముక్తేశ్వర భక్త సోదరులకు ఆ స్వామి గారిని కొలవటానికి ఇక్కడికి వచ్చేసిన అనేక మంది భక్తులకు, వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చేసిన భక్తులందరికీ ఆ స్వామి గారి చల్లని చూపు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఈరోజు కళ్యాణం జరిగిన సందర్భంలో శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆశీస్సులు పొందటానికి మేము, మాతో పాటు మా సోదరులు, మా అక్కలు, చెల్లెలు అందరూ కూడా రావటం జరిగింది. ఈ సందర్భంలో మనందరికీ తెలుసు, ఈ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం ఈ ప్రాంతంలో ప్రసిద్ధిగాంచిన ఆలయం, దక్షిణ కాశీగా పేరున్న ఈ ఆలయానికి సంబంధించి వివిధ రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు, వేలాది మంది భక్తులు ఈ పండుగ సందర్భంలో ఇక్కడికి రావటం, ఆ క్రమంలోనే ఈ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడిగా మేము ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయానికి రావటం, స్వామి ఆశీస్సులు తీసుకోవడానికి మేమందరం కూడా వస్తూ ఉంటాం. కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతలో ఈ మా ప్రభుత్వం కూడా దాన్ని గుర్తించి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేయడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఆ క్రమంలోనే మరి ఇప్పటి వరకు కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా, అదేవిధంగా భక్తులు పెరుగుతా ఉన్న తరుణంలో వారి సౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని మేము ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. నేను అనేక మంది దాతలను కూడా కోరుతా ఉన్నాం. దాతలు ముందుకొచ్చి శివభక్తులకు సంబంధించిన అనేక మంది ఈ ప్రాంతానికి రావాలి, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకోవాలని అనునిత్యం వచ్చే భక్త సోదరులు శక్తి కొలది ఈరోజు మరి దాతలు ఉన్న తరుణంలో వారందరూ కూడా ముందుకు వచ్చి అభివృద్ధిలో పాల్గొనాలని వారికి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఆ సందర్భంలో కూడా ఈరోజు ఈ ప్రాంతానికి రాబోయే కాలంలో ఈ ప్రాంత రైతు సోదరులకు కూడా సంబంధించిన ఒక ప్రధానమైన సాగునీటి ప్రాజెక్ట్ కాళేశ్వరం ముక్తేశ్వర చిన్న కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మా పార్టీ ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న బడ్జెట్ లో కూడా మరి దీనికి ప్రత్యేకంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోనే ప్రస్తావన తీసుకురావటం, రాబోయే పన్నెండు నెలలలో కార్యాచరణ మొదలుపెట్టి ఈ రైతులకు ఉపయోగపడే విధంగా మరి ఈ దేవుడి ఆశీస్సుల వలన మేము చెప్పిన విధంగా పనులను మొదలుపెట్టి రైతు సోదరులకు మేలు చేసే కార్యాచరణ తీసుకుంటామని ఈ ప్రాంత వాసులందరికీ తెలియజేస్తూ, మరి స్వామి గారి ఆశీస్సులు, ఈ స్వామి ఆశీస్సులతో మా ప్రభుత్వం ఇప్పటికే నాలుగు ప్రధానమైన అంశాలు ఆరు గ్యారంటీలు ఉన్నాయి అమల్లోకి తీసుకొచ్చాం. ఇంకా మిగతా గ్యారంటీలను కూడా అతి త్వరలో తీసుకెళ్లే ఆలోచన చేస్తా ఉన్నాం. పదకొండవ తారీఖు నాడు పేదవారికి సంబంధించి మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మొదలు చేస్తా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి. అదేవిధంగా మా ప్రభుత్వం పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలని ఇస్తామని చెప్పి ప్రభుత్వం రాగానే దాని గురించి పూర్తి స్థాయిలో ఆలోచన చేసి అన్ని విధాల చర్యలు తీసుకొని మార్చి పదకొండవ తారీఖు నాడు ఈ కార్యక్రమానికి నాంది పలుకుతా ఉన్నాం. మరి స్వామి ఆశీస్సులతో, ఆ పేదవారి ఆశీస్సులతో రేపు రాబోయే కాలంలో కూడా ఏ విధంగానైతే ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరిమణులకు కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలతో పాటు అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చే క్రమంలో ఈరోజు పేదవాడికి సంబంధించిన ఈ అంశాలు వారి గల్లల్లో ఆనందం చూడాలనే మా ప్రభుత్వ ఆలోచన ఇంకా పదింతలు రెట్టింపు వేగంతో ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ఎల్లప్పుడూ కూడా స్వామి ఆశీస్సులు ఉంటాయని, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తాం.